Telangana రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. వచ్చే 5 రోజులు అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ రేపు రెడ్ అలర్ట్ జారీ చేసింది. తర్వాత 3 రోజులకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. ఇవాళ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఆ తర్వాత 2 రోజుల్లో ఇది బలపడే ఛాన్స్ ఉన్నట్లు చెప్పింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కొద్దిగా బలహీనపడిందని, అయితే అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది ఐఎండీ. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. భారీ వర్ష సూచనలుండడంతో తెలంగాణలోని 5 జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులిచ్చారు. ఇవాళ రేపు స్కూళ్లకు హాలిడేస్ ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రకటించారు. వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. నరేష్ ఉన్నారు లైవ్ లో అందించడానికి. నరేష్, సిటీ సహా జిల్లాల్లో వర్షాల అలర్ట్ పై అప్డేట్స్ ఏంటి?
చంద్రిక, వాతావరణ శాఖ అయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఒక 3 నుంచి 5 రోజుల పాటు అయితే భారీ వర్షాలు, భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. ప్రధానంగా ఇవాళ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఇవాళ ఏర్పడనుంది. అదేవిధంగా ఇంతకుముందు ఏర్పడినటువంటి ఉత్తర ఆంధ్ర, అదేవిధంగా తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నటువంటి ఆవర్తనం అయితే ఇవాళ బలహీనపడనుంది. దాంతోపాటు ఇవాళ మధ్యాహ్నం సమయంలో అయితే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీంతో ఈ ప్రెజర్ కారణంగా అయితే తెలంగాణ వ్యాప్తంగా రానున్న 5 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అయితే హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. ప్రధానంగా హైదరాబాద్లో అయితే 3 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో పాటు వర్షపాతం కూడా భారీ స్థాయిలో నమోదవుతుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. దాంతోపాటు అయితే హైదరాబాద్లోని ఉత్తరాది ప్రాంతాలు, అదేవిధంగా మేడ్చలు, సైబరాబాద్ ఏరియా లాంటి పరిస్థితి ప్రాంతాల్లో అయితే పరిస్థితి చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉందంటూ కూడా ఇటు హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు, ఇటు ఐఎండీకి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ను ఫాలో అవుతూ హెచ్చరికలను కూడా జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఉత్తరాది ప్రాంతాల్లో అయితే దాదాపు 20 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. దాంతోపాటు ఆ ఉత్తరాది ప్రాంతాలు కాకుండా మిగతా ప్రాంతాల్లో అయితే 10 నుంచి 15 సెంటీమీటర్ల వర్షపాతం అవుతుందంటూ కూడా ఐఎండీ చెప్పింది. అదేవిధంగా ఈ భారీ వర్షాల కారణంగా అయితే సిటీలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు, హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు అయితే హెచ్చరికలను జారీ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా జిహెచ్ఎంసీ గుర్తించినటువంటి లోతట్టు ప్రాంతాలు, వాటర్ లాగింగ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల దగ్గర ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి టీమ్స్, మాన్సూన్కు సంబంధించినటువంటి టీమ్స్, డిఆర్ఎఫ్ టీమ్స్, హైడ్రాకు సంబంధించినటువంటి టీమ్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అలర్ట్ చేసింది. ఈ వర్షాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం ఏర్పాటు చేసింది. ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తాయో ఆ ప్రాంతాల్లో అధికారులు అలర్ట్గా ఉండాలంటూ కూడా హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. ప్రధానంగా హైదరాబాద్ విషయానికి వస్తే ఇవాళ దాదాపు మధ్యాహ్నం తర్వాత కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందంటూ కూడా ఇటు వెదర్కు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ చెప్తా ఉన్నారు. రేపు కూడా ఇదే సిచ్యువేషన్ కొనసాగే అవకాశం ఉంది. ప్రధానంగా రేపు హైదరాబాద్లో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాలు వికారాబాదు, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, రంగారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షం కురిసే అవకాశం ఉండడంతో అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి రెండు జంట జలాశయాలకు కూడా భారీ ఎత్తున వరద వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ ఉస్మాన్ సాగర్, గండిపేట ఈ రెండు జంట జలాశయాల దగ్గర అయితే ప్రభుత్వం భారీ ఎత్తున అలర్ట్ అయితే జారీ చేసింది. ఇన్ఫ్లో వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడంతో, ఆ వాటర్ ఫ్లో ఎక్కువ రావడంతో ఆ వాటర్ను కూడా కిందికి వదలాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం ఉస్మాన్ సాగర్కి అయితే 400 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతూ ఉంది. హిమాయత్ సాగర్కు 750 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతూ ఉంది. హిమాయత్ సాగర్ నుంచి అయితే దాదాపు అవుట్ఫ్లో బయటికి అయితే 964 క్యూసెక్ల నీటిని ఒక గేటు 3 ఫీట్ల మేర ఓపెన్ చేసి అయితే నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు కానివ్వండి, హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులతో పాటు జలవనరుల శాఖ అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్లందరూ కూడా ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జలాశయాల దగ్గర కేవలం హైదరాబాద్లో ఉన్నటువంటి జలాశయాలే కాకుండా ఈ దాదాపు 5 రోజుల పాటు రెయిన్ అలర్ట్ ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జలాశయాల దగ్గర కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలంటూ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇటు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు, జురాల, శ్రీశైలం ప్రాజెక్టులకైతే భారీగా వరద వచ్చే అవకాశం ఉంటుంది కనుక అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. ఆ ప్రాజెక్టుల యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కానివ్వండి, చెరువులు, కుంటలకు సంబంధించి వాటి స్థితిగతులకు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉండాలి. వాటి సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అనేటటువంటి విషయాలను కూడా ఫోకస్ చేయాలంటూ కూడా దానికి సంబంధించి అధికారులకైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ ఉన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ చూసుకున్నట్లయితే ప్రధానంగా హన్మకొండ, జనగామ, మహబూబ్ నగర్, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, ములుగు, పెద్దపల్లి, సిద్దిపేట ఈ జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేస్తూ అయితే ఐఎండికి సంబంధించినటువంటి అధికారులు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ప్రధానంగా రేపటి విషయానికి వస్తే మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాదు, జనగామ, ఖమ్మం, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. దాదాపు ఈ వర్షాలు ఈ 3 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆ తర్వాత 2 రోజులైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా ఐఎండికి సంబంధించినటువంటి అధికారులు అయితే హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. ఈ భారీ వర్షాల కారణంగా అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు అలర్ట్స్ జారీ చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఒక గతంలో ఒకసారి ఖమ్మం జిల్లాలో జరిగినప్పుడు భారీ స్థాయిలో ఫ్లడ్స్ రావడంతో అట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం ప్రభుత్వం అయితే ముందస్తు జాగ్రత్తగా అన్ని చర్యలు చేపట్టింది. సీఎం స్థాయిలో అయితే సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఎంత భారీ వర్షాలు కురిసినప్పటికీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చూడాలంటూ కూడా అధికారులకు హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి పబ్లిక్ను అలర్ట్ చేయాలంటూ కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా మా సిటీలలో ఉండేటటువంటి పబ్లిక్ కానివ్వండి, హైదరాబాద్ జిల్లాలో ఉండేటటువంటి పబ్లిక్ వర్షం కురిసే సమయంలో అవసరమైతే తప్ప బయటికి రావద్దంటూ కూడా హెచ్చరికలను అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా కరెంటు పోల్స్ దగ్గర కూడా ఈ అనవసరంగా కరెంటు పోల్స్ దగ్గర ఉండవద్దంటూ కూడా హెచ్చరికలను జారీ చేయడం జరిగింది. అవసరమైతేనే బయటికి రావాలంటూ కూడా ఎప్పటికప్పుడు ఈ వెదర్కు సంబంధించినటువంటి అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా వ్యవసాయ పనులకు వెళ్ళేటటువంటి రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ వర్షం కురుస్తున్న సమయం లోపల భారీ వర్షాలు ఉంటాయి, ఈదురుగాలులు కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కురిసే అవకాశం ఉంటుంది కనుక వాళ్ళు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కరెంటు పోల్స్ దగ్గర ఉండొద్దు, దాంతోపాటు వర్షం కురుస్తున్న సమయం లోపల ఇల్లునే ఉండాలి, పొలం పనులు చేయొద్దంటూ కూడా ఇటు రెవెన్యూకు సంబంధించినటువంటి అధికారులతో పాటు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలను జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ముఖ్యంగా ఈ 5 రోజుల పాటు కురిసేటటువంటి వర్షాల కారణంగా అయితే హైదరాబాద్లో అయితే ట్రాఫిక్ సమస్య పెద్ద ఎత్తున తలెత్తే అవకాశం ఉంటుంది కనుక ట్రాఫిక్ సమస్యకు సంబంధించి కూడా అధికారులు సివిల్ పోలీసులు కానివ్వండి, లేదంటే ట్రాఫిక్ పోలీసులు వీళ్ళంతా ఒకరికి ఒకరు కోఆర్డినేట్ చేసుకుంటూ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండాలంటూ కూడా అటు సీఎంతో పాటు హైదరాబాద్కు సంబంధించినటువంటి పోలీస్ ఉన్నతాధికారులు అయితే నిరంతరం అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా అయితే IT employees ఈ హైదరాబాద్లో వచ్చి ఆఫీసులలో వచ్చి పని చేయకుండా దాదాపు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలంటూ కూడా ఈ అంశాలకు సంబంధించి దృష్టి పెట్టాలంటూ అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దాదాపు తెలంగాణ హైదరాబాద్తో పాటు తెలంగాణలోని 5 జిల్లాలకైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. అవసరాన్ని బట్టి వర్షాల యొక్క తీవ్రతను గుర్తించి ఆయా ప్రాంతాలకు సెలవులు ఇవ్వాలంటూ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వర్షం కురిసే అవకాశం ఉన్నందున అధికారులతో పాటు కింద స్థాయిలో ఉన్నటువంటి పబ్లిక్ ఎప్పటికప్పుడు అలర్ట్స్ జారీ చేయాలో అంటూ కూడా అటు సీఎంతో పాటు అధికారులందరినీ కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్స్ని గుర్తించి లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చూడాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చంద్రిక.